Somebody asked me once,
ఒకరోజు ఒక ఆయన అడిగారు,
Brother Zac, what is the difference between your church and all the other churches?
సహోదరుడు జాక్, నీ సంఘానికి నీ చుట్టూ ఉన్న ఇతర సంఘాలకు వ్యత్యాసం ఏమిటి?
I say, okay, we don't say we are better than any church in India.
నేను చెప్పాను, భారతదేశంలో ఉన్న ఏ క్రైస్తవ గుంపు కంటే మా సంఘం గొప్పదని నేను చెప్పను.
We are not perfect church.
మేము సంపూర్ణమైన సంఘం అని మేము చెప్పము.
We don't say we have no hypocrites in our church.
మా సంఘంలో అసలు వేషధారులు లేరు అని మేము చెప్పము.
We have got as many hypocrites as any other church also.
ఏ క్రైస్తవ సంఘంలో ఎంతమంది వేషధారులు ఉంటారో అంతమంది వేషధారులు మా మధ్యలో కూడా ఉన్నారు.
But we preach certain things from the pulpit that other churches don't preach.
అయితే ఇతర సంఘాల్లో వేదిక మీద నుంచి ఏవైతే దేవుని వాక్యం బోధించరో అట్టి బోధలు మేము కలిగి ఉన్నాం.
And most of our leaders have some values which other people don't seem to have.
మరి మాలో ఉన్నటువంటి అనేక మంది ఇతర నాయకులు ఉన్నారే, వేరే సంఘాల్లో నాయకులు లేని శ్రేష్ఠ సుగుణాలు మాలో ఉన్నాయి.
For example, for many churches, Sunday is the most important day.
ఉదాహరణకు చాలా క్రైస్తవ సంఘాలకు ఆదివారమే చాలా ప్రాముఖ్యమైన దినం.
The music must be good.
అక్కడ వాయిద్యాలు, సంగీతం బాగుండాలి, బోధ చక్కగా, ప్రసంగం బాగుండాలి,
The preaching must be good. Everything must go well in the Sunday service.
ఆదివారం ఆరాధనా కార్యక్రమం చక్కగా జరగాలి.
For us, Sunday is not the important day.
మాకైతే ఆదివారం ఒక్కటే ప్రాముఖ్యమైనది కాదు,
For us, the important day is Monday
మాకు ప్రాముఖ్యమైనది సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, ఆ తర్వాత ఆదివారం.
and Tuesday and Wednesday and Thursday and Friday and Saturday and Sunday. That means how you live at home,
అంటే అర్థము, నీ ఇంటి దగ్గర నీ జీవిత ప్రవర్తన ఎట్లా ఉంది,
how you conduct yourself in the office,
నీ ఆఫీసులో నీ ప్రవర్తన ఎట్లా ఉంది,
how you conduct yourself when you're traveling in a bus,
ఒక బస్సులో నువ్వు ప్రయాణం చేస్తున్నప్పుడు తోటి ప్రయాణికులతో నువ్వు ఎట్లా ప్రవర్తిస్తున్నావు,
how you drive the scooter on the road. Do you shout at people and get angry like others?
Road మీద నువ్వు బండి నడుపుతున్నప్పుడు ర్యాష్గా నడిపి వేరే మీద ఎట్లా గరుస్తున్నావు.
On Monday and Tuesday. That is what is important for us.
కనుక మాకు అది చాలా ప్రాముఖ్యమైనది.
And you come to church and you sing badly on Sunday, doesn't matter, brother, it's okay.
మీరు చక్కని ప్రవర్తన కలిగి ఉండి ఆదివారం వచ్చి సరైన కంఠస్వరం లేకపోయినా పాడినా మాకంత పట్టింపు ఉండదు.
And if the preaching is also not so good, doesn't matter if you live properly the rest of the week.
మరి చక్కని ప్రసంగం వారు చేయకపోయినా మాకేం సమస్య లేదు, వారం అంత ఉంది, మరలా సిద్ధపడచ్చు.
So I say that is one big difference.
అదే పెద్ద వ్యత్యాసం మా సంఘాలకి వేరే సంఘాలకి.
We don't emphasize the preaching and the music. We emphasize how you live with your wife and day, day by day of the week.
కనుక మేము ఏ రీతిగా వాయిద్యాలు వాయించాలో, పాటలు పాడి దాని మీద కాదు, కానీ ప్రతి దినము నీవు ఒక విశ్వాసగా ప్రభువుకు తగినట్లుగా ఎట్లా జీవించాలి అది మేము బోధిస్తాం.
And second thing, we teach our preachers not to receive a salary for their service.
కనుక రెండవది ఏంటంటే, ఎందరైతే మరి ఇక సేవ చేస్తూ ఉంటారో వారికి మేము జీతభత్యాలు ఇవ్వం.
Because Jesus never promised a salary to his apostles.
ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూలోకంలో ఉన్న వారికి నేను జీతం ఇస్తానని ఎప్పుడు వాగ్దానం చేయలేదు.
God never promised a salary to his Old Testament prophets.
కనుక తన యొక్క పాత నిబంధన గ్రంథంలోని ప్రవక్తలకు ఇదిగో మీకు జీతం ఇస్తానని వాగ్దానం చేయలేదు.
So that is what we teach. No salary.
నువ్వు దేవుని సేవ చెయ్యి, జీతం మా దగ్గర నుంచి రాదు.
I work with seventy, eighty co-workers. None of us receive any salary.
డెబ్బై ఎనభై మంది జత పని వారితో మేము కలిసి పనిచేస్తాం, ఎవరికీ కూడా జీతభత్యాలు లేవు.
I have served in my Bangalore church thirty-six years. I've never received one paisa from them.
Banga బెంగళూరులో ఉన్నటువంటి ఒక సంఘంలో ముప్పై ఆరు సంవత్సరాలు దేవుని సేవ చేశాను, నాకు ఏ జీతము లేదు.
If people say, then how do you live?
ప్రజలు అడుగుతారు, జీతం లేదా, ఎలా బ్రతుకుతున్నావు?
Paul made tents.
పౌలు గుడారాలు, ఆ యొక్క డేరాలు కుట్టాడు.
We, we encourage our people to work.
మా ప్రజలకు మేము ఏం చేస్తామంటే, మీరు సొంత చేతులతో పని చేసి కష్టపడి సంపాదించండి.
And, and if you need more, trust the Lord.
ఒకళ్ళు ఎక్కువ కావాలంటే ప్రభు నమ్ముకోండి, ఆధారపడండి.
But don't ask people.
మనుషుల్ని అడుక్కోవద్దు.
Don't get a salary.
ఇదిగో మాకు జీతం కావాలని అడగొద్దు.
Because then you'll be a servant of men.
ఒకవేళ మనుషుల దగ్గర జీతం అడిగితే మనుషులకి నువ్వు జీతగాడివి, బానిసవు.
Every, every organization that pays you a salary will tell you what to do.
కనుక ప్రతి సంస్థ వారి కింద నువ్వు పనిచేస్తూ ఉంటే నువ్వేం చేయాలో వాళ్ళు చెబుతారు.
You can't serve God. You'll have to serve that organization.
ఇప్పుడు నువ్వు దేవుని సేవించలేవు, ఆ సంస్థ యజమాని ఏమంటే అట్లా నువ్వు చెయ్యాలి.
We want servants of God.
మనము దేవుని సేవకులం.
And I say, if you can't trust God for money, go and do something else.
డబ్బు కోసం దేవుడిని నిన్ను నమ్ముకోలేకపోయినట్లయితే నువ్వు విడిచిపెట్టి ఎక్కడ ఏదైనా పని చేయి.
If your God is so unreliable that he cannot even take care of your financial needs, how in the world are you going to talk about this God to all the heathen in the world?
చూడండి, నీ సొంత డబ్బుల కోసము దేవుడి మీద నమ్ముకోలేకపోతున్నావు. ఒకవేళ దేవుడు అంత ఆధారపడదగిన వాడైతే లోకానికి ఏమి చెబుతావు, ఏమని బోధ చేస్తావు?
If you really have a loving Father in heaven,
పరలోకములో ప్రేమగల తండ్రి నిజంగా నీకుంటే ఈ తండ్రి నీ అవసరాలన్నీ తీరుస్తాడు.
he will provide all your needs. The Apostle Paul preached repentance and faith.
అపొస్తలుడైన పౌలు మారు మనసు బోధించాడు, విశ్వాసం బోధించాడు.
That means I trust God.
అంటే దేవుడిని నేను నమ్ముచున్నాను, మనుష్యుని నమ్ముకొనను.
I don't trust man. Zero dependence on man.
మనుష్యుడి మీద నేను అస్సలు ఆధారపడను.
hundred percent dependence on God.
దేవుడి మీద నూటికి నూరు శాతం ఆధారపడతాను.
When I was working in the Navy,
నేను నేవీలో పనిచేస్తున్నప్పుడు,
I was twenty-five years old and God called me to leave my job.
అప్పుడు నాకు వయసు ఇరవై ఐదు సంవత్సరాలు అయితే దేవుడు రాజీనామా చేసి రమ్మన్నాడు.
And that was just about three, four years after I got baptized.
అంటే బాప్తిసం పొందిన తర్వాత మరి ఆ మూడు నాలుగు సంవత్సరాల తర్వాత
And my friend said, you're going to leave the Navy?
నా స్నేహితులు అన్నారు, ఏంటి ఈ నౌకాదళంలో ఉద్యోగం వస్తే దాన్ని విడిచిపెట్టేస్తావా, ఇంకా మంచి పెద్ద ఉద్యోగం వచ్చిందా?
Have you got some other job? No job.
నేను చెప్పాను ఉద్యోగం లేదు.
Are you joining some Christian organization?
క్రైస్తవ సంస్థలో జాయిన్ అవుతున్నావా?
No.
లేదని చెప్పాను.
I'm going to serve God.
నేను దేవుణ్ణి సేవించబోతున్నాను.
They say, how will you take care of your needs?
నువ్వు దేవుని సేవిస్తానంటున్నావు, ఉద్యోగం లేదంటున్నావు, నీ అవసరాలు నీ కోరికలు ఎట్లా తీర్చుకుంటావు?
And this is what I told them.
నేను వారితో చెప్పిన మాట ఇదే.
I served in the Navy for eight years.
ఎనిమిది సంవత్సరాలు ఈ నేవీలో పనిచేశాను.
Every month on the first of the month, they paid me my salary.
ప్రతి నెల మొదటి తారీఖున నా జీతం ఇస్తారు.
I say, even if you're a non-Christian, don't you believe in a God?
మరి నువ్వు క్రైస్తవుడు కాకపోవచ్చు, కాకపోయినా నీ దేవుడు నాకు నమ్మకం ఉంది కదా.
Do you believe this God is more unfaithful than the Navy?
కనుక ఈ నేవీ కంటే దేవుడు అంత అపనమ్మకస్తుడు నువ్వు అనుకుంటున్నావా?
That if I serve him, he won't take care of my needs?
ఆయన నేను సేవిస్తే ఆయన అవసరాలు తీర్చడు అనుకుంటున్నావా?
If that is the God, then it is better not to serve him.
ఒకవేళ దేవుడు అట్లాంటి వాడైతే అతను సేవించడమే మానుకోవడం మంచిది.
But I said, my God is my Father.
అయితే నేను చెప్పాను, నా దేవుడు, నేను సేవించుతున్న నా దేవుడు పరలోకము నా తండ్రి.
He is million times more faithful than the Navy.
ఈ నేవీ కంటే కూడా కోట్ల కొలది శ్రేష్ఠుడు, గొప్పవాడు.
So I don't have to be afraid.
నేను ఎట్లా బ్రతుకుతానని భయపడే అవసరం లేదు.
And now, forty-five years later,
ఇప్పుడు నలభై ఐదు సంవత్సరాల తరువాత అదే మాట ఇప్పుడు చెప్పగలను.
I can say the same thing. My God has been faithful.
నా దేవుడు నమ్మకస్తుడిగా ఉన్నాడు.
I don't live on salaries.
నేను జీతం మీద బ్రతకను.
I don't ever send reports or ask any, tell anybody my needs.
ఎవరికైనా సరే ఉత్తరాలు రాసి నీకు అవసరం ఉంది డబ్బులు పంపడం రాయను.
And not only me, I've taught other people in our churches also to do the same thing.
నేనొక్కడే కాదు, నాతో పాటున్న సంఘంలో ఇతరులకి అదే మేము నేర్పుతాం.
What is faith?
విశ్వాసం ఏమిటి?
Faith, if you can't trust God for money, you cannot trust Him for anything else.
ఇక చూడండి, డబ్బు కోసం దేవుడిని నమ్ముకోలేకపోయినట్లయితే ఇక దేనికోసం నమ్ముకోలేవు.
See, this is what I have against all these television preachers.
ఈ టెలివిజన్ బోధకులందరికీ ఇదే నేను చెప్పదలుచుకున్నాను.
This is how they preach.
వాళ్ళు బోధించేది ఇదే,
Trust in God.
దేవుని యందు విశ్వాసం ఉంచు, ఆయన నీ కొరకు ఏమైనా చేయగలడు.
He can do anything. He can open blind eyes.
ఆయన గుడ్డి నేత్రాలు తెరుస్తాడు, ఆయన క్యాన్సర్ బాగు చేస్తాడు, చచ్చిన వారిని లేపుతాడు, నీ కుష్టి వ్యాధిని బాగు చేస్తాడు, నీ రోగం ఏదైనా యేసుప్రభు బాగు చేస్తాడు.
He can heal cancer. He can raise the dead. He can heal your leprosy. Any disease, He can heal you. There's only one thing He cannot do.
కనుక ఆయన చేయలేనిది ఒక్కటే, నీకు డబ్బు ఇవ్వలేడు.
He cannot give me money. So you have to give me the money.
కాబట్టి సంచి తెరుస్తున్నాను, డబ్బు వేయండి.
That is the message of every television preacher.
టెలివిజన్లో ప్రతి బోధకుడు చేసేది ఇదే.
Have faith in God.
నేను యేసునందు విశ్వాసం ఉంచుతున్నా,
He can heal diseases, raise the dead, but He can't give you money.
రోగులను స్వస్థపరుస్తాడు, చచ్చిన వారిని లేపుతాడు, కానీ డబ్బు మాత్రం ఇవ్వలేడు.
So you people who watch my television program, please send me money because God cannot do that.
అయిలారా ఇంత గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు కానీ డబ్బు ఇవ్వలేడు. టెలివిజన్ నన్ను చూసిన వారు ఈ అడ్రస్కి డబ్బు పంపండి.
And what surprises me is not these television preachers.
నాకు నన్ను నన్ను ఆశ్చర్యపెట్టేది ఈ టెలివిజన్ బోధకులు కాదు.
What surprises me is these thousands of stupid Christians who say, yeah, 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 here is your money.
నన్ను ఆశ్చర్యపెట్టేది ఏంటంటే కోట్ల కొలది క్రైస్తవ ఈ యొక్క మరి ఆ ప్రజలు అవును అని డబ్బులు పంపిస్తూ ఉంటారు వాళ్ళకి.
What clever deceivers they are.
ఎంత తెలివైన మోసగాళ్ళు కదా.
That they trust in a God who can do every miracle except give you money.
అన్ని అద్భుతాలు దేవుడు చేస్తాడు కానీ డబ్బులు ఇవ్వలేడు దేవుడు.
Can't you see through this whole thing?
చూడండి, అసలు ఎందుకు ఇట్లా చేస్తున్నారు చూడలేరా?
God who owns all the silver and the gold in the world cannot give you a little bit of money for your needs?
భూమి ఎందున్నటువంటి వెండి బంగారము నాది అన్న దేవుడు నీకు డబ్బులు ఇవ్వలేడా?
You mean God is not interested in His work on earth?
నిజంగా దేవుడు ఈ భూమి మీద తన పని మీద శ్రద్ధ కలిగిన వాడు కాడా?
You mean God is not interested in reaching India for Christ?
మరి భారతదేశంలో ఉన్న వారిని క్రీస్తు కొరకు మనం సంపాదించుకోవడంలో యేసు ప్రభువునకు ఆసక్తి లేదనుకుంటున్నారా?
Do His servants have to become beggars?
దేవుని యొక్క దాసులు చెప్పుకునే వారు భిక్షకులుగా అడుక్కునే వారుగా మారిపోవాలా?
Was, was Jesus Christ a beggar?
యేసుక్రీస్తు భిక్షకుడా?
Was Paul a beggar?
Paul భిక్షకుడా?
Was Peter a beggar?
కనుక వీరందరూ దేవుని భక్తులు మరి అడుక్కునేవారా?
No.
They trusted God.
వారు దేవుని నమ్ముకున్నారు.
God is almighty. That is faith.
ఆయన సర్వశక్తిమంతుడు. ఇది విశ్వాసం.
Faith is to have a contact with God.
విశ్వాసం అంటే దేవునితో సరైనటువంటి ఆ సంబంధం కలిగి ఉండటం.
It's like the light burning because it has got a contact with the source of power.
చూడండి, ఆ యొక్క ఆ విద్యుత్ సరఫరా లేకపోతే ఆ యొక్క లైట్ వెలగలేదు.
When the contact is gone, it will become dark.
అది ఎప్పుడైతే విద్యుత్ సరఫరా ఆ తీగ తెగిపోతుందో అది లైట్ ఆగిపోతుంది.
Faith is like that.
విశ్వాసం అనేది అనుసంధానం చేయబడింది.
I, I have plugged into God.
నేను దేవునితో ప్లగ్ చేయబడ్డాను.
He meets all my needs.
నా అవసరాలు ఆయన ఈ కాంతిలాగా సరఫరా చేస్తాడు.
I am spirit, soul, and body. He meets all my needs, spirit, soul, and body.
నాలో ఉన్నటువంటి ప్రాణాత్మ దేహములు అన్ని అవసరాలు ప్రభు తీరుస్తాడు.
Let's trust him.
ఆ దేవుని నమ్ముకుందాం.